ఓం నమ శివాయ. ఈ 2025 సంవత్సరంలో కార్తీక మాసం అక్టోబర్ 22వ తేదీ బుధవారం నుండి నవంబర్ 20వ తేదీ గురువారం వరకు అయితే ఉందండి. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా పాటించవలసిన నియమాలు ఏంటి? ఏ సమయంలో దీపారాధన చేయాలి? ఏ ఏ సందర్భాల్లో ఉపవాసం ఉండాలి? అలానే కార్తీక మాసంలో చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు, చేయకూడని పనులు, అలానే ప్రతిరోజు తలకు స్నానం చేయాలా? ఇలాంటి అన్ని విషయాల్ని కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. అయితే ఇక్కడ నేను చూపిస్తున్నదంతా కూడా దివాళీ వ్లాగ్ అండి. అంటే దివాళీ ముందు రోజే నేను తులసమ్మని అన్నీ అరేంజ్ చేసుకోవడము, అంటే కార్తీక మాసం నెల రోజుల పూజలకి కూడా తులసమ్మని అరేంజ్ చేసుకోవడము, అలానే నా దివాళీ పూజ అంతా కూడా చూపిస్తూ మీ అందరికీ కూడా ఈ విషయాలన్నీ షేర్ చేసుకుంటాను. అండ్ మొదటిగా అయితే ఇక్కడ వచ్చేసి నేను కార్తీక మాసం నెల రోజుల పూజకి తులసమ్మని అయితే ఏర్పాటు చేసుకుంటున్నానండి. నిజంగా ఏ ఏ దిష్టి కళ్ళు పడ్డాయో తెలియదు కానీ ఎప్పుడూ లేదు మా ఇంట్లో తులసమ్మ అంతగా అసలు గ్రో అవ్వకుండా ఉండిపోయింది. నిద్రపోలేదు కానీ గ్రో అవ్వకుండా ఉండిపోయింది. నేను పంతులు గారికి ఫోటో పెట్టి అడిగాను. అడిగితే ఏవో దిష్టి కళ్ళు పడినట్లున్నాయమ్మా, కొంచెం మార్చేసేయండి అన్నారు. ఎందుకంటే ఇంట్లో ఏ మహిళది కూడా ఏమీ లేదు. ఎందుకంటే నాకు ఎలాగో పీరియడ్స్ అవి ఏమీ ఉండవు. ఇంకా ఇద్దరు కూడా పిల్లలు, మగపిల్లలు. ఈయన నా అత్తయ్యకి కూడా ఇంకా అసలు అలా ఏముండదు. ఎందుకంటే పెద్ద ఏజ్, అందులో నాలాగే ఒక 35 ఇయర్స్కే అత్తయ్యకి కూడా సర్జరీ అది అయిపోయిందనమాట. సో అలా ఏం లేదండి ఇంట్లో. కానీ ఏవో దిష్టి కళ్ళు పడ్డాయి అని చెప్పారు. సో అందుకని ఇక్కడైతే నేను తులసమ్మనైతే కొత్తది తెచ్చుకొని, కొత్త మట్టి తెచ్చుకొని మార్చేసుకున్నాను. అలాగే మారేడు దళం మొక్కను కూడా తెచ్చుకొని మార్చుకున్నాను, పెట్టుకున్నాను అనమాట కొత్తగా. అసలు ఎప్పుడూ కూడా తులసమ్మ, అలానే ఉసిరి మొక్క, మారేడు దళం ఇలా దైవానికి సంబంధించిన కొన్ని మొక్కలైతే ఉన్నాయి. అవి దేవతా వృక్షాలు అంటారు. సో వాటిల్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. అది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా దాని నుండి వెలువడిన ఒక వాయువు ఏదైతే ఉందో అది మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా అసలు మారేడు దళాలు అయితే గనక ప్రతిరోజు ఒక్క మారేడు దళాన్ని తెచ్చుకొని శివయ్యకి సమర్పించి దాని తర్వాత శుభ్రంగా కడిగేసుకొని నైట్ టైము ఒక వాటర్లోని, అంటే ఒక జగ్గు వాటర్లోని ఆ మారేడు దళాన్ని వేసుకొని మార్నింగ్ ఆ వాటర్ తాగితే చాలా మంచిది. అలానే మారేడు దళాన్ని తింటే కూడా చాలా మంచిదంట. మా హస్బెండ్ అయితే ఎవ్రీడే మారేడు దళం తింటారు. ఎందుకంటే ఆయన వెళ్ళిన జిమ్ పక్కనే మారేడు దళం చెట్టు పెద్దది ఉంది. సో ఆయన ఎవ్రీడే కడుక్కొని తింటారు. అండ్ నేనైతే కొంచెం తక్కువ ఇలాంటివన్నీ చేయను, కానీ ఈయన మాత్రం దేవుడికి సంబంధించింది పూజలు గొప్ప గొప్పగా చేయకపోవచ్చు, కానీ ఏదైనా దేవుడి గురించి చెప్పారు అంటే మాత్రం చాలా బ్లైండ్గా ఫాలో అవుతారు. ఆయనకి అంత భక్తి, నిజంగా కనపడని భక్తి ఎవరికైనా ఉంది మా ఇంట్లో అంటే అది మా హస్బెండ్కి అనమాట. మా అందరిది కనిపిస్తుంది, చేతులెత్తి మొక్కుతూ ఉంటాము. ఆయన చేతులెత్తి మొక్కకపోయినా కూడా చాలా మంచిగా చేస్తారు. సో ఈ దేవతా వృక్షాలని ఇంట్లో పెట్టుకోవడం కూడా చాలా మంచిది.
ఈ నెల రోజులకి కూడా నేను పూజ చేసుకోవడానికైతే అన్నీ సిద్ధం చేసుకున్నాను. అలానే రాగి పాత్రను కూడా ఇందులో పెట్టుకున్నానండి. ఎందుకంటే మా మదర్ చెప్పారు, ఒక చిన్న రాగి కాయిన్ గానీ, రాగి పాత్రను గానీ, తులసమ్మలో గానీ, ఏ మొక్కలో అయినా కూడా పెట్టుకుంటే అందులో నుండి రిలీజ్ అయిన కొన్ని మినరల్స్ అనేవి, అంటే దాని వాటర్ నుండి, అంటే మనం వాటర్ పోస్తాం కదా! దాన్ని తాకి రిలీజ్ అయిన కొన్ని మినరల్స్ అనేవి మొక్కలకి చాలా మంచిదంట. అమ్మ వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి అంటే మా నానమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు రైతులు కదా! సో, ప్రతి ఏడాది కూడా ఉగాది రోజు వాళ్ళు ఒక రాగి కాయిన్ పెట్టడం అనేది వాళ్ళకి ఆనవాయితీ అనమాట. మా భూమిలో తవ్వితే ఎన్ని రాగి కాయిన్స్ ఉంటాయో తెలీదు గానీ, ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళు ఒక రాగి కాయిన్ అనేది ప్రత్యేకంగా స్వచ్ఛమైన రాగి కాయిన్ అనేది కొని తెచ్చుకొని ఉగాది రోజు పెడతారండి. అది భూమి పూజ చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళకి ఏడాదంతా కూడా పంటలు బాగా పండాలని. సో, అలానే ఇక్కడ నేను కూడా రాగి పాత్రనంతా కూడా పెట్టుకున్నాను. సో, ఎప్పటికైనా ఇలాంటి మంచి మంచి చెట్లన్నీ పెంచుకోవాలనేది నా కోరిక. కానీ ఇక్కడుండే ఈ సిటీలోని మా ఇంటికి అస్సలు మాకు ఎక్కువ ఎండ ఏమీ తగలదండి. అందుకే మొక్కలంతా కూడా ఎక్కువ నేనేం పెంచలేకపోతున్నాను. దేవుడి దయ వల్ల అంతా బావుంటే ఏదైనా మంచి పెద్దగా ఇల్లు కట్టుకుంటే అక్కడ పెంచుకోవాలనేది నా కోరిక. చూడాలి దేవుడు ఏది నిర్ణయిస్తాడో మనకు తెలీదు కదా! అండ్ ఇక్కడైతే కార్తీక మాసం నెల రోజులకైతే తులసమ్మని అంతా కూడా సిద్ధం చేసేసుకున్నాను. అండ్ ఇకపోతే కార్తీక మాసం నెల రోజులు కూడా పాటించవలసిన నియమాల విషయానికొస్తే, కార్తీక మాసం నెల రోజులు కూడా ఒక దీక్షగా తీసుకుని చేసుకునే వాళ్ళు కొన్ని నియమాలు పాటిస్తారు. మేము దీక్షగా చేయట్లేదు కదా! మేము అప్పుడప్పుడు పూజ కదా చేసుకుంటాము. సో, మేము ఈ నియమాలేమి పాటించక్కర్లేదని అనుకుంటారు ఇంకొంతమంది. కానీ కార్తీక మాసం అనేది పరమ పవిత్రమైన మాసం అండి. ప్రతి ఒక్కరూ కూడా మనము ఈ నియమాల్ని పాటించుకుంటూ వారానికొక్కసారి దీపం పెట్టుకున్నా కూడా కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేసినంత పుణ్య ఫలితం అయితే దొరుకుతుంది. అదొక్కటి గుర్తుపెట్టుకొని మనం ఈ నియమాల్ని పాటిస్తూ శివయ్యకి పూజ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి, ఈ నియమాలు అన్నీ చెప్పే ముందు ఇంకొక చిన్న మాట మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఎప్పుడూ కూడా అప్పులు చేసి పూజలు చేయకండి. ఎవరో ఏదో చేశారని వాళ్ళని చూసి మనం పూజలు చేయడం, నేను యూట్యూబ్‌లో ఇంత ఆడంబరంగా ఒక పూజ చూశాను, దాన్ని చూసి నేను కూడా ఇన్‌స్పైర్ అయ్యి పూజ చేసేయాలని ఎప్పుడూ అనుకోవద్దు. మీకు ఉన్నంతలోని పసుపు, కుంకుమ సమర్పించి, శివయ్యకి కొంచెం విభూది సమర్పించి, ఒక మారేడు దళాన్ని ప్రతిరోజు కడిగి పెట్టండి. ఒకటే మారేడు దళాన్ని మీరు నెల రోజులు కూడా ఉపయోగించొచ్చు తెలుసా? నెల రోజులు కూడా ఒకే మారేడు దళాన్ని కడిగి పెట్టి, ఒక చిన్న రాగి చెంబుతోని ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి, శివయ్య మీద నీళ్లు పోసి రండి. నిజంగా దానంత పుణ్య ఫలితం మరి దేనిలో కూడా మీకు దొరకదు. మీరు ఇంక ఏది చేసినా చేయకపోయినా కూడా మన వల్ల ఎవరికీ హాని జరగకూడదు. పాపపు మాటలు నోట్లో నుంచి రాకూడదు. పాపపు పనులు చేయకూడదు. అబద్ధాలు ఆడకూడదు. ముఖ్యంగా పాటించవలసిన నియమాలు ఇవేనండి. ఇవి చేసి చూసుకుంటూ ఇవన్నీ కూడా పాటిస్తూ మిగిలిన విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. ముందుగా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం అయితే గనక ఇదే అనమాట.
మొదటగా అయితే గనక ఉదయాన్నే నిద్ర లేవాలండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. చన్నీటి స్నానం చేయాలి వీలైతే. అంటే మనకి ఆరోగ్యరీత్యా మన శరీరం సహకరిస్తే ఉదయాన్నే నిద్ర లేవడం కానీ చన్నీటి స్నానం కానీ చేసుకోవాలి. లేదంటే గోరువెచ్చని నీళ్ళైనా కూడా స్నానం చేయొచ్చు. చేసి ప్రతిరోజు కూడా గంగమ్మకి దండం పెట్టుకోవాలండి. బావి దగ్గర కానీ, కొలాయి దగ్గర కానీ, మన బోరు దగ్గర కానీ, లేదా నదీ స్నానం దగ్గర కానీ, అంటే నదీ స్నానం చేసి నది దగ్గర కానీ గంగమ్మకు కూడా మనం దండం పెట్టుకోవాలండి. అలానే కృతికా నక్షత్రం ఉండే సమయంలోని ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకుంటే మంచిది. కృతికా నక్షత్రం ఉన్న సమయంలో దీపారాధన చేస్తే చాలా మంచిదనమాట. ఆ సమయంలో కార్తీక దామోదరుడికి కూడా పూజ చేసుకుంటే మంచిదండి. ఇకపోతే ఇంట్లో పూజ చేసి తులసమ్మ దగ్గర చేయాలా? లేదా తులసమ్మ దగ్గర చేసి ఇంట్లో పూజ చేసుకోవాలని అడుగుతున్నారు. ఎప్పుడైనా కూడా మనం ఏ పూజ మొదలుపెట్టినా ఉన్నా లేకపోయినా, అంటే స్వర్గస్థులైనా మనతోనే ఉన్నా కూడా మొదటగా మనం మనసులో తలుచుకోవాల్సింది మన తల్లిదండ్రునండి. తల్లిదండ్రుల కంటే మించిన దైవం ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు నా దృష్టిలోని. మనం ఈరోజు ఇలా మనం భూమి మీద ఉన్నాము అంటే మన తల్లిదండ్రే కారణం. మనం ఈరోజు ఇన్ని సుఖాలు అనుభవిస్తున్నామంటే మన తల్లిదండ్రే కారణం. సృష్టించింది ఎవరైనా కూడా మనం ఈ భూమి మీదకి రావడానికి కారణం మన తల్లిదండ్రే కాబట్టి వాళ్ళని మనసులో తలుచుకోకుండా నువ్వు 100 పూజలు చేసినా వృధా. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అనేది నిజంగా మనసు పెట్టి ఆలోచిస్తే అర్థమవుతుంది. తల్లిదండ్రులను తలుచుకోకుండా మనం ఏ పూజ చేసినా వృధా అండి. ఎన్ని వ్రతాలు చేసినా వృధా. ఆఖరికి పెద్ద పెద్ద హోమాలు చేసినప్పుడు పంతులు గారులు కూడా అదే చెప్తారు. తల్లిదండ్రులు తలుచుకోండి, మీ గ్రామ దేవతలు తలుచుకోండి, కులదైవాన్ని తలుచుకోండి అని. అలా మనం మన తల్లిదండ్రులని, మన కులదైవాన్ని, మన గ్రామ దేవతల్ని ఇంట్లో పూజించుకొని దీపారాధన చేసుకొని ఆ తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకోవాలి. అలాగే సాత్వికమైన భోజనం తినాలి. అలానే ఉల్లి వెల్లుల్లి తినొచ్చా అని అంటారు. అది నిషిద్ధ ఆహారం అని కాదండి. మన బాడీని మనం కంట్రోల్లో ఉంచుకోవడానికి కొన్ని ఆహారాల్ని తినకూడదు అంటారు. బాడీని కంట్రోల్లో ఉంచుకోవాలి, మన మైండ్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. అలానే ఒకవేళ నాన్ వెజ్ లాంటివి తింటే ఒక ప్రాణికి హాని అని చెప్పేసి మనం నాన్ వెజ్ లేని పదార్థాన్ని తినాలి అని చెప్తారు. అలానే ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదని ఎందుకంటారంటే మిగిలిన కాయగూరలన్నీ కూడా బయటకు వస్తాయండి. అందుకని ఆ కాయగూరలు తినొచ్చు అంటారు. ఉల్లి వెల్లుల్లి ఎందుకు తినకూడదంటే, ఉల్లి వెల్లుల్లి తీయాలి అంటే మొత్తం అంటే అల్లం, ఉల్లిపాయి, వెల్లుల్లిపాయి, బంగాళదుంపలు ఇలా దుంప జాతికి చెందినది ఏదైనా కూడా మొత్తం వేర్లతో సహా పెకిలించేయాలి. అంటే ఒక చెట్టుని మనం నాశనం చేస్తున్నట్టే కదా! చెట్టుని నాశనం చేసిన పని అంటే ఒకరికి చెడ్డ పని చేసే పని ఏది చేయకూడదు కాబట్టి ఈ మాసంలోని ఆ ఉల్లి వెల్లుల్లికి కూడా దూరంగా ఉండాలని చెప్తారనమాట. అంతే. లేదు మనకు కుదరదు అనుకుంటే తినొచ్చు, తప్పేం లేదండి. ఒకరికి హాని చేయకుండా మనం ఏ పని చేసినా కూడా పర్వాలేదు.
అలా ఉల్లి, వెల్లుల్లి లేకుండా సాత్వికమైన భోజనం తినాలి అంటారు. వీలైతే సోమవారాల పూటైనా కూడా చెప్పులు లేకుండా నడిస్తే మంచిది అంటారు. వీలైతేనే అది కూడా, లేకపోతే లేదు. వీలైనంత వరకు దైవారాధనలోనే ఉండాలి. ఎక్కువ శివయ్య ధ్యానంలోనే ఉండాలండి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్కువ శివయ్య ధ్యానంలో ఉంటే చాలా మంచిది. హరిహరులనిద్దరిని పూజించుకుంటే చాలా మంచిది. అలానే ఈ నెలలోని గుళ్ళకి వెళ్ళి దండాలు పెట్టేసుకొని, దీపాలు పెట్టేసుకొని వచ్చేయకుండా అక్కడ వీలైనంత వరకు సేవ చేసి వస్తే చాలా మంచిది. అంటే అందరూ దీపారాధన చేసుకొని వెళ్ళిపోతారు. కానీ అక్కడ ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేస్తారు. కానీ అలా పడేయకుండా ఇది మన గుడి, మన ఊరు, ఇదంతా కూడా మన ఇల్లు అన్నట్లుగా మనం ఎక్కడికక్కడ శుభ్రం చేసేస్తే గుడి కూడా చాలా శుభ్రంగా ఉంటుంది. ఇది నేను ఒక 2 సంవత్సరాల క్రితం చెప్పినప్పటి నుండి గుడి నిజంగా చాలా శుభ్రంగా ఉంటుందండి. ఏ గుడి దగ్గర చూసినా కూడా. అంటే నా మాటల వల్ల ఎంతో కొంత మార్పొచ్చిందని నాకు నిజంగా చాలా ఆనందంగా అనిపించింది. అలానే దీపారాధన కూడా చెప్పాను కదా! ఉదయం కృతిక నక్షత్రం సమయంలో దీపారాధన చేయాలి. అలానే సాయంత్రం ప్రదోష కాలంలో కూడా దీపారాధన చేస్తే మంచిది. వీలైనంత వరకు మనము కాలభైరవాష్టకాన్ని చదువుకుంటే మంచిది. అలానే లింగాష్టకం చదువుకుంటే మంచిదండి. ఈ నెల రోజులు కూడా కాలభైరవాష్టకం వింటే చాలా చాలా మంచిదనమాట. నాకు తెలిసిన కొన్ని విషయాల్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అలానే కార్తీక పౌర్ణమి అనేది నోముంటే చేసుకోండి. నోము లేకుండా కొత్తగా తెచ్చిపెట్టుకునివి ఏవి కూడా చేసుకోవద్దు. ఎక్కడో ఎవరో చెప్పారు, వీడియోస్‌లో చూసాము, లేదా ఇది చేస్తే ఏదో వచ్చేస్తుంది అని మాత్రం దయచేసి చేయొద్దు. కార్తీక పౌర్ణమి నోమనేది చాలా పవర్‌ఫుల్ అండి. అండ్ చాలా పవిత్రమైనది. అది ఎన్నో తరాల నుంచి మనకొస్తే తప్ప నోము జోలికనేది మనం వెళ్ళకూడదు. కార్తీక పౌర్ణమి నోమే గాని, దసరా తర్వాత వచ్చిన గౌరీ పౌర్ణమి నోమే గాని, నోమనే మాట మాత్రం చాలా పవర్‌ఫుల్ అండి. అది ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు. ఎవరు పడితే వాళ్ళు టచ్ కూడా చేయకూడదు. అది ఎంత పవిత్రమైనదో కార్తీక నోములున్న వాళ్ళు అంటే ఈ నోములు ఉండే వాళ్ళ ఇంట్లో పుట్టిన, పెరిగినా, చూసినా అర్థమవుతుంది. అందుకని దయచేసి ఏ వీడియోస్ కోసమో లేదా ఏ వీడియోస్‌ని చూసి ఇన్‌స్పైర్ అయ్యో మీరు మాత్రం నోములవి చేయకండి. కార్తీక పౌర్ణమి రోజు శివయ్యని ఆరాధించండి. 365 ఒత్తి వెలిగించండి. ఉపవాసం ఉండండి. ఇవన్నీ చేయండి. కానీ నోముల జోలికి మాత్రం వెళ్ళొద్దు. నోములు తెలిసి తెలియకుండా చేయడం వల్ల వచ్చే పతనం ఎలా ఉంటదంటే, మనం కలలో కూడా ఊహించుకోలేమనమాట. ఆ పతనాన్ని. అంత ఘోరమైన పతనాన్ని చూస్తాము. అందుకని దయచేసి తెలిసి తెలియకుండా మాత్రం నోముల జోలికైతే మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే ఆ నోము దారం కూడా ఎంతో పవిత్రమైనది. మా అమ్మ వాళ్ళ దగ్గర ఆ నోము దారాలనేవి కొన్ని సంవత్సరాల నుండి ఉన్నాయి. బయటకు కూడా ఎక్కడికి అసలు ఆ నోము దారం కట్టుకొని కూడా 3 రోజులు ఎక్కడికి బయటకు తిరగరు. ఎందుకంటే అది పోతే ఇంట్లో ఏదో నష్టం జరుగుతుంది, ఏదైనా అవుతుంది అనే ఒక భయం అనమాట. అందుకని నోముల జోలికి కూడా వెళ్ళకండి. ఇకపోతే ఉపవాసాల విషయానికొస్తే గనక శరీరానికి ఎప్పుడూ కూడా ఒక రోజు అనేది రెస్ట్ దొరకడం చాలా మంచిదండి. అంటే మన జీర్ణక్రియ వ్యవస్థకి ఒక రోజు రెస్ట్ అనేది దొరికితే చాలా మంచిది. అది నెల రోజులకు ఒకసారి చేసుకుంటే మంచిదండి. కార్తీక మాసం అనే కాదు. కానీ ఈ మాసంలోని విపరీతంగా చేస్తారు కాబట్టి పౌర్ణమి రోజు, సోమవారాల పూట, అలానే ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మంచిదనమాట. కఠిన ఉపవాసం లేకుండా సాత్వికంగా ఏదైనా పళ్ళు లాంటివి తీసుకుంటూ ఉపవాసం ఉండండి. మరీ కఠినంగా ఉండొద్దు. అలానే చిన్నపిల్లల తల్లులు, ప్రెగ్నెంట్ లేడీసు, పీరియడ్స్‌లో ఉన్న ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు, ఆఫీస్‌కి వెళ్ళని వాళ్ళు ఎవ్వరూ చేయాల్సిన అవసరమే లేదు. మన మనసుకి నచ్చినట్టు చేసుకుంటే సరిపోతుందండి. తృప్తిగా తింటూ కూడా మనం పూజలు చేస్తే శివయ్య అన్నీ చూస్తాడు. మనం చేసిన పుణ్యాన్ని, మనం చేసిన పాపాలని ప్రతిదీ శివయ్య చూస్తాడు. కాబట్టి మీరు సాత్వికంగా ఏదైనా కొంచెంగా తింటూ కూడా మీరు పూజలు అనేవి చేసుకోవచ్చు. పూర్తి ఉపవాసంతో చేయాలని కాదు, ఉండగలిగితే ఉంటే చాలా మంచిది. ఎందుకంటే చెప్పాను కదా నేను సైంటిఫికల్‌గా కూడా మన జీర్ణక్రియ వ్యవస్థకు కూడా ఒక రోజు రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఉండగలిగితే ఉండి చేసుకోండి. అలానే 365 ఒత్తు కూడా ఏకాదశి తిథిలో కానీ, పౌర్ణమి తిథిలో కానీ వెలిగించుకుంటే మంచిది. చెప్పాను కదా, వీలైనంత దైవ సందర్శనాలకు వెళ్ళండి, చాలా మంచిది. గుళ్ళకి అన్నీ వెళ్తుంటే చాలా మంచిదనమాట. అలానే ప్రతిరోజు కూడా ఆరు బయట ఒక దీపాన్ని వెలిగించండి. ఈ నెల రోజులు కూడా ఆరు బయట దీపాన్ని వెలిగిస్తే మంచిది అంటారు. అది సౌత్ ఫేసింగ్‌లో పెడితే చాలా మంచిది అంటారనమాట. లేదు అంటే ఈశాన్యంలో అయినా కూడా ఒక దీపాన్ని తులసమ్మ దగ్గర ఎలాగో వెలిగిస్తాం కదా, సో అలా ఈశాన్యంలో అయినా కూడా ఒక దీపాన్ని వెలిగించండి. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైనది ఏంటి అంటే పిచ్చికి పోకండి, వెర్రిగా పూజలు చేయకండి అస్సలు. దయచేసి అంటే ఈ మాట అంటున్నానని అనుకోవద్దు. మనకి తృప్తిగా మనకు నచ్చేలాగా చేసుకోవచ్చు. పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంది అన్నట్లు ఎవరినో చూసి మనం ఏది చేయాల్సిన అవసరం లేదు. తృప్తిగా శివయ్యకి నీళ్లు పోస్తూ, విభూతిని సమర్పిస్తూ, పసుపు కుంకుమని అమ్మవారికి సమర్పిస్తూ చేస్తే పూజ ఫలితం నిజంగా ఎంత రెట్లు ఉంటుందో మీరే స్వయంగా చూస్తారు. ఉదాహరణకు చెప్తున్నానండి, నేను నవరాత్రులు చేశాను. 9 రోజులు నిష్ఠగా చేసుకున్నాను. నేను ఏ ఆడంబరంగా చేయలేదు, ఏ నైవేద్యాలు ఎక్కువగా వండి పెట్టలేదు. ఉన్నంతలో నాకు ఆ పూట ఏది తృప్తిగా నేను చేయగలిగితే అలా తృప్తిగా చేశాను. కట్ చేస్తే 11వ రోజు దసరా మరుసటి రోజు కనకదుర్గమ్మ కొండ మీద ఉన్నాను. అది చాలదా మనకి రిజల్ట్? అమ్మ నన్ను ఎక్కడి వరకు తీసుకెళ్ళింది అనేది. అంతే, అబద్ధం ఆడకుండా నీతి నిజాయితీగా ఉంటూ ఎవరిని మోసం చేయకుండా, నోటి వెంట ఒక్కటి కూడా ఒక్కటి చెడు మాట రాకుండా, మన వల్ల ఎవరికి అపకారం జరగకుండా, మన కోసం ఎవరు అంటే మనం ఎవరి కోసం కూడా బ్యాక్ బిచ్చింగ్ చేయకుండా ఉండి పూజలు చేసుకుంటే 100% ఫలితం అయితే దొరికేస్తుందండి. ఇంకా దాంపత్యం విషయానికి వస్తే కనుక నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను.
దాంపత్యం విషయానికొస్తే చెప్తున్నాను కదా! మన బాడీని మనం కంట్రోల్‌లో ఉంచుకోగలమా లేదా అని మన మైండ్ అనేది నిర్ణయిస్తుంది. అలా ఉంచుకోగలిగితే ఉండొచ్చు. లేదా దానివల్ల ఏదైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయి అనుకుంటే పరమేశ్వరుడికి అన్నీ తెలుసండి. ఏం పర్వాలేదు. మీరు నార్మల్‌గా అన్నీ ఉంటూ పూజలైతే చేసుకోవచ్చు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మన వల్ల చెడు జరగకుండా ఎవరికీ కూడా ఉంటే సరిపోతుంది. ఇంకా ఏమీ అవసరం లేదు. అబద్ధాలు ఆడకుండా ఉంటే సరిపోతుంది. అంతే. ఇంకా అన్ని విషయాలు చెప్పానని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకేమైనా విషయాలు మిస్ అయితే గనక కామెంట్స్‌లో మీరు చెప్పండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా వింటారు. మేబీ నేను మర్చిపోయి ఉంటానని అనుకుంటున్నాను. ఏవో కొన్ని విషయాల్ని. ఏదో చెప్పాలనుకున్నాను కానీ ఎక్కడికో వెళ్ళిపోయాను. ఇకపోతే నా దివాళీ పూజని మీరందరూ చూసే ఉంటారు వీడియోలోని. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ మొదటగా అయితే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని చక్కగా ఇంట్లో దీపారాధన అంతా కూడా చేసుకున్నాను. అలానే సాయంత్రం మిగిలిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకొని లక్ష్మీ పూజను చేసుకున్నాను. అలానే దీపావళి రోజు ప్రతి ఒక్కరూ కూడా మన పెద్దలకు పూజిస్తారు కదా! అలానే మేము కూడా పెద్దలకు పూజించుకున్నామండి. మా మామయ్య గారికి అండ్ అలాగే మా హస్బెండ్ వాళ్ళ నానమ్మకి, తాతయ్యకి కూడా మేము పెట్టుకున్నాము. ప్రతి ఏడాది కూడా ఇలానే చేసుకుంటాము. శివరాత్రి రోజు, దీపావళి రోజు, అలానే సంక్రాంతి రోజు కూడా మా పెద్దలకి మేము పూజ చేసుకుంటాము. మోస్ట్‌లీ చాలామంది ఇలానే చేసుకుంటారు. అలానే దీపావళి అమావాస్య రోజు పితృదేవతలకు చేస్తే చాలా మంచిదండి. అది చాగంటి గారి ప్రవచనాల్లో కూడా విన్నాను. ఈయన కూడా స్నానం చేసి వాళ్ళ నాన్నగారికి, తాతయ్యకి, నాన్నమ్మకి అన్నీ చేశారు. ఈయనకి నిజంగా చెప్తున్నాను కదా! భక్తి అంటే నిజంగా నాది భక్తి కనబడుతుంది. మా వారిది భక్తి కనబడదు. కానీ ఈయన చేసిన భక్తి చాలా ఎక్కువండి. ఆయన ప్రతిరోజు వాళ్ళ నాన్నగారికి దండం పెట్టుకోకుండా ఎక్కడికి వెళ్ళరు. రోజు పువ్వులు కోసుకొనొచ్చి వాళ్ళ నాన్నగారి దగ్గర పెట్టి, దండం పెట్టుకొని ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకొని అది ఆయనకి మొదటి నుండి కూడా అలవాటు. అలానే ఈరోజు 16 సోమవారాల వ్రతం 16వ వారం కూడా సోమవతి అమావాస్య రోజు కంప్లీట్ అయిపోయిందండి. 17వ వారం పూజని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. ఇంకా ఈ వీడియోలో ఏదైనా తప్పుగా చెప్పుంటే దయచేసి నన్ను మన్నించండి.